Hi, నమస్తే. vsk news TV. ఆంధ్రప్రదేశ్లో raktheshwari మరణం న్యాయం జరగలేదు అని వాళ్ళ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తొమ్మిదేళ్ల సుదీర్ఘ విచారణ తర్వాత గుంటూరు కోర్టు raktheshwari మరణం మీద తీర్పు వచ్చింది. విషయాల గురించి క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. raktheshwari Warangal జిల్లాకు చెందినటువంటి అమ్మాయి. బీటెక్ చదవడానికి సివిల్ ఇంజనీర్ అనుకుంటా, ఆర్కిటెక్ట్ ఆర్కిటెక్ట్ ఇంజనీర్ చదవడానికి గుంటూరు నాగార్జున కళాశాలలో, కాకాని చిన్న కాకాని పెద్ద కాకాని దగ్గరలో ఉంటుంది అది యూనివర్సిటీ, నాగార్జున యూనివర్సిటీలో ఆర్కిటెక్ట్ కోర్స్ చదవడానికి జాయిన్ అవుతుంది. సీనియర్ల వేధింపులు, ర్యాగింగులు, సహకరించినటువంటి అధ్యాపక బృందం లేదా యాజమాన్య బృందం లేదా బాస్ the principal వీళ్ళెవరు కూడా సహకరించకపోవడం, విసిగి శ్రేసారి మనోవేదన గురైనటువంటి raktheshwari రెండు వేల పదిహేను అంటే ఆంధ్రప్రదేశ్ విభజన, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన అయినటువంటి జూలై ఫోర్టీన్త్ రోజు రెండు వేల పదిహేను జూలై ఫోర్టీన్త్ అంటే సరిగ్గా వన్ ఇయర్ అంటే పది రోజులు ఆమె యూనివర్సిటీ ప్రాంగణంలోనే ఊరేసుకొని చనిపోవడం జరిగింది. చనిపోతూ సూసైడ్ నోట్ కూడా రాసుకుంది స్పష్టంగా, నాకు ఆనందం అంటే ఇష్టం, ఉత్సాహంగా ఉండడం అంటే ఇష్టం, కానీ నా కలివిడితనం, నా మంచి స్పార్క్నెస్ నాకు ప్రమాదం అయిపోయింది. ప్రేమించబడుతూ సీనియర్లు వేధించడం, అందులో ర్యాగింగ్ పేరుతోటి చాలా నన్ను వేధించారు. నేను వాళ్ళ ప్రేమకు వాళ్ళకి సహకరించలేదని నా మీద రూమర్లు పుట్టించారు. ఇది చూసి చాలా బాధ అవుతుంది. ఈ రూమర్స్ విన్న తర్వాత నాకు ఆందోళన గురవుతుంది. అంటే ఒక నిబద్ధత గల స్త్రీ, మహిళ, గర్ల్ అయినా మానాన్ని ఏ విధంగా ఇష్టం వాల్యూడ్గా చూసుకుంటుందో, మనోగతాన్ని, తన మానాన్ని, క్యారెక్టరైజేషన్, క్యారెక్టర్ని ఆమె దెబ్బకొట్టారు. అది తలుచుకుంటేనే ఆమె బాధాతత్వ హృదయంతో ఎన్నో మానసిక క్షోభతో గురవుతూ ఎన్నో రాత్రులు గడిపి చివరికి ఒక బలహీన క్షణంలో ఆమె ఆత్మహత్య చేసుకోవడం, ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఆమె డైరీ దొరకడం, కేసును నీరుగార్చే ప్రయత్నం చేసింది ఆనాటి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు. ఇక్కడ వాళ్ళ కమ్యూనిటీకి చెందినటువంటి ప్రిన్సిపల్ బాబురావు గారట, మరి ఇది సబ్జెక్టు కరెక్షన్, మనకైతే వార్తలు అందిన ప్రకారం అయితే వాళ్ళకు తెలుగుదేశం పార్టీకి చాలా దగ్గరవాడు లేదా వాళ్ళ కమ్యూనిటీ పార్టీకి చెందిన వ్యక్తి ప్రిన్సిపాల్ యొక్క అరాచకాలు చాలా ఉన్నాయని, ఆయన లీలలు చాలా ఉన్నాయని, ఆయన బుల్డోజ్ తత్వం అన్నీ కూడా ఆయన మీద చాలా కాంప్లైంట్స్ ఉంటాయి.
పిల్లలంతా విద్యార్థులంతా తిరగబడితే తప్పించి బాబురావు మీద చర్య తీసుకునేటువంటి అసమర్థ ప్రభుత్వం, వ్యవస్థలని మేనేజ్ చేసి భ్రష్టు పట్టించడంలో ఏక నెంబర్ వన్ దేశం మొత్తం మీద ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ కేసును ఆ రోజే నేరుగార్చారని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దీంట్లో రెండు వైఫల్యాలు ఉన్నాయి. న్యాయ వ్యవస్థను మనం తప్పు పట్టలేము, కానీ కేసు తాలూకు బలాన్ని నిరూపించేసింది ఎవరు? కేసు పెట్టినప్పుడు పోలీసు ఈ మర్డర్ కేసు వేసినప్పుడు ప్రభుత్వం, ప్రభుత్వం ద్వారా అంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్స్, అంటే ప్రభుత్వం తరఫున పోలీసు తరఫున ఇది మర్డర్ ఇది చేశారు లేదా ఇది చెయ్యలేదని వాదించేటువంటి లాయర్ ఎవరంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్. వాళ్ళ వైఫల్యం స్పష్టంగా కనిపిస్తుంది. అందుకనే కదా సరైనటువంటి ఐఓ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కూడా సరైన బాధ్యత నిర్వర్తించలేదని కూడా మనం పేర్కొనవచ్చు. దీంతో సర్వోన్నత న్యాయస్థానం ఏం చెప్పింది నిన్న అంటే raktheshwari విషయంలో నేరస్తులు వీళ్ళు వీళ్ళే బాధ్యులు అంటూ తగిన ఆధారాలు చూపించలేకపోయింది ప్రాసిక్యూషన్స్ వాళ్ళు. అంటే సదరు గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు ప్రభుత్వం తీరు ఇలా ఉంటుంది. ఆయన కేసులు మాత్రం ఆయన మాత్రం ఢిల్లీ నుంచి వస్తారు, ఉన్న ఫలంగా హోమ్ మినిస్టర్తో మాట్లాడేటటువంటి చనువు ఉంటుంది వాళ్ళ భువనేశ్వరి గారు అయితే, వీళ్ళంతా కూడా చిన్నమ్మ గారు అయితే ఉన్న ఫలంగా ఢిల్లీకి బయలుదేరి మంత్రాలు జరుపుతారు ఆయన అరెస్ట్ అయితే. కానీ మరి రుతికేశ్వరి కూడా ఆడబిడ్డే కదా. ఇక్కడ స్పష్టంగా నెంబర్ వన్ పాయింట్ వైఫల్యం ప్రభుత్వానిదే. రెండోది ఈమె తెలంగాణ బిడ్డ అవడం వల్లనే న్యాయం జరగలేదా అనిపిస్తుంది. మరి తెలంగాణ బిడ్డ అయితే ఇంత నిర్లక్ష్యంగా అన్యాయం జరిగినా పర్లేదు, మా ఆంధ్రులు అంటే ఇక్కడ నేరస్తులంతా కూడా ఆంధ్ర నేరస్తుల, నిందితులంతా కూడా ఆంధ్రులే కాబట్టి ఈ కోణంలో అయినా జరిగిందా అని కూడా అనుమానం వస్తూ ఉంది. దీన్నే తల్లిదండ్రుల మానసిక వేదన నిన్న చూస్తే తీర్పు వింటూనే దుఃఖించారు. వాళ్ళు ఏదైనా చేసుకుంటే వాళ్ళకి ఏమైనా జరిగితే ఎట్లా అని కూడా కనీసం ఉండేటువంటి ఆ సన్నివేశం చూస్తే కూడా ఆ తెలుగుదేశం పార్టీ కానీ, ఆ ప్రాసిక్యూషన్స్ కానీ, ఐఓ ఆఫీసర్ కానీ కనీసం మనసు ఎందుకు కలగలేదు అనిపిస్తుంది. న్యాయం జరగలేదని వాళ్ళ మనస్సాక్షి తెలుసు. నిందితులని కాపాడే ప్రయత్నం చేశారా? ఎందుకు శిక్ష పడలేదు? మేము పవన్ కళ్యాణ్ గారు చాలా చెప్తాడు, ఎవరన్నా ఆడవాళ్ళని టచ్ చేయాలంటే భయపడాలి. మరి ఆయన ఆయన లీలల సంగతి అందరు తెలిసినాయే, ఆయన మీద ఆరోపణలు అందరూ తెలిసినాయే. మరి raktheshwari ఆడపిల్ల కాదా? ఆయన చెప్పి లిస్టులో ఆయన ఉండదా? వేమిటో ఆంధ్ర ప్రజలు నెక్స్ట్ ఎన్నికల్లో డిసైడ్ చేస్తారని ఆశిద్దాం. Thank you.